Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు మే ఐదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు మేషరాశి వారికి వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఈ రాశి వారు ఈ వారంలో ఎటువంటి పరిహారం పాటించాలి, ఏ విధమైనటువంటి పరిణామాలు వీరికి ఎదుర్కోబోతూ ఉన్నారు అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. ఇక ఈ రాశి వాళ్లకు ఈ వార ఫలితాలను చూసినట్లయితే గనుక వీరు ఎక్కువగా ప్రజలతో వ్యవహారాలు, సంబంధ బాంధవ్యాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆధిపత్య ధోరణి అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. అలాగే ఏ ఒక్క చిన్న పని చేసినా కూడా అది విజయవంతం అయి తీరాల్సిందే. వీరికి చక్కటి స్వభావం ఉంటుంది. అలాంటి ఈ రాశి వారికి ఈ వారంలో విశేషమైన ఫలితాలే పొందుకోబోతూ ఉన్నారు. కాకపోతే కొన్ని విషయాలలో వీరు కొంచెం మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో మీ మాటకు విలువ అనేది బాగా పెరుగుతుంది. మీరు అందరినీ ఆకర్షించగలుగుతారు. ఎందుకు అని అంటే ఈ రాశి వాళ్లకు అంగారకుడి యొక్క ప్రభావం ఉండటం వలన వీరి మాట తీరు అనేది విపరీతంగా పెరుగుతుంది. ఇక ఈ రాశి జాతకులకు ఈ వారంలో పెండింగ్ పనులను పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి వాళ్ళు ధనానికి ఎటువంటి ఇబ్బందులు వీరికి ఉండవు. అదేవిధంగా వీరు ధనాన్ని వృద్ధి చేయడానికి ప్రతి ఒక్క ప్రయత్నం కూడా ఫలించే అవకాశం కనబడుతూ ఉంది. ఇక ఈ రాశి వారు మీరు ఏదైనా సరే ఆలోచించిన తర్వాతనే పనులు చేయండి, అనాలోచితంగా పనులు చేయకండి. ఇక పెట్టుబడుల విషయంలో కూడా వీరికి కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. పూర్తిగా ఆలోచించి పరిశీలించిన తర్వాతనే కొత్తగా పెట్టుబడులు జరపండి. అనుమానం అనిపిస్తే మాత్రం అటువైపు వెళ్ళకండి. ఇక ఈ రాశి జాతకులకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి విద్యార్థులకు అనుకున్నటువంటి రిజల్ట్స్ రావడం జరిగే అవకాశం ఉంది. ఇక రైతులకు పంట లాభం కనబడుతూ ఉంది. అప్పులు తీర్చివేయడంలో ఈ రాశి వాళ్ళు మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో లాభం ఉంటుంది. అలాగే వ్యాపార భాగస్వామితో కూడా చక్కటి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి జీవిత భాగస్వామితో కూడా అన్యోన్యంగా ఉండగలుగుతారు.
విద్యార్థులకు వృత్తి విద్య కోర్సులకు సంబంధించి చేసేటటువంటి ప్రయత్నాలు ఫలించే అవకాశం కనబడుతూ ఉంది. అలాగే ఎవరైతే విదేశాలలో విద్యను కొనసాగించాలనుకునే విద్యార్థులకు కూడా బాగుంటుందని చెప్పవచ్చు. ఈ రాశివారు అనుకోకుండా ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం బాగా కనబడుతూ ఉంది. అలాగే మీ యొక్క పెద్దల సపోర్ట్, తల్లిదండ్రుల సపోర్ట్ మీకు ఈ సమయంలో అందుతుంది. ఇక ఈ రాశివారు మీరు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఫలిస్తాయి. మీరు కోరుకునేటటువంటి జాబ్స్ని పొందుతారు. ఉద్యోగులకు మీరు చేసేటటువంటి ఉద్యోగాలలో చక్కటి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. అలాగే పై అధికారుల ప్రశంసలు కూడా ఈ సమయంలో పొందుతారు. వీరి ప్రోత్సాహంతో ప్రమోషన్లు కూడా పొందుతారు. ఇక ఎవరైతే ఉద్యోగాలు మారాలి అనుకునే వారికి ఇప్పుడు మీరు ఉద్యోగం మారేటటువంటి ప్రయత్నం ఆపుకోవడం మంచిది. మీరు ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు విఫలమయ్యే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. ఇక ఈ రాశి జాతకులకు ఈ వారంలో ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ప్రయాణాలు అనేవి అనుకోకుండా రావచ్చు, లేదా శుభ కార్యక్రమ ఆహ్వానాల వల్ల కావచ్చు, ఏదైనా టూర్ ప్లాన్ చేసి మీరు విహారయాత్రకు వెళ్ళే అవకాశమే అవ్వచ్చు. ఏదో ఒక విధంగా ఈ రాశివారు ప్రయాణాలు చేయాల్సినటువంటి అవసరమైతే వస్తుంది. కాకపోతే మీరు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు ప్రయాణాలు చేసే ముందు హనుమాన్ చాలీసా పఠించుకుని ప్రయాణం మొదలు పెట్టండి. ఎటువంటి ఆటంకం లేకుండా మీ ప్రయాణాలు అనేవి సాఫీగా సాగిపోతాయి. ఇక ధనపరంగా చూసినట్లయితే ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఈ రాశి వారికి ఆదాయ మార్గాలు పెంచుకునేటటువంటి ప్రతి ఒక్క ప్రయత్నం కూడా ఫలించే అవకాశం కనబడుతూ ఉంది. ఇదివరకు ఆగిపోయిన పెండింగ్ పడినటువంటి డబ్బులు మీ చేతికి వచ్చే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారికి కుటుంబంలో అనుకూలతలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యం పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహించే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి జాతకులకు ఈ వారంలో విశేష శుభ ఫలితాలే పొందుకోబోతూ ఉన్నారు. కాకపోతే వీరు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే, ఏ విషయంలో అయినా సరే మీరు నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. లేదంటే అనుకోని ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈ నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి మరిన్ని అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత మీరు దీపారాధన చేసుకొని ఆదిత్య హృదయం పఠించండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.